నమస్కారం, you nine మీడియాకి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. ప్రముఖ రచయిత అందెశ్రీ కన్నుమూత. తెలంగాణ ఉద్యమంలో తన పాటలతో కీలక పాత్ర పోషించిన అందెశ్రీ. ప్రముఖ కవి రచయిత అందెశ్రీకి పలువురు నివాళులు. తెలుగు సాహిత్యానికి తీరని లోటని పేర్కొన్న సీఎం చంద్రబాబు. రేపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్. ఉప ఎన్నిక సందర్భంగా భారీ బందోబస్తు. డిసెంబర్ ఆరున డాలస్లో పర్యటించనున్న మంత్రి నారా లోకేష్. పదివేల మంది ప్రవాస తెలుగు వారితో భారీ సభకు ఏర్పాట్లు. ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ రూపశిల్పి ప్రముఖ కవి రచయిత అందెశ్రీ కన్నుమూశారు. గత రాత్రి హైదరాబాద్లోని తన నివాసంలో ఆయన తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు ఆయన్ని వెంటనే గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన తుదిశ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. అందెశ్రీ కలం నుంచి జాలువారిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర అధికారిక గీతంగా గుర్తించిన విషయం తెలిసిందే. తన పాటలు, రచనలతో ఆయన తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఉద్యమ సమయంలో ఆయన గీతాలు ప్రజల్లో స్ఫూర్తిని రగిలించాయి. ఎటువంటి పాఠశాల విద్య అభ్యసించకుండా కేవలం తన ప్రతిభతోనే గొప్ప కవిగా అందెశ్రీ పేరు తెచ్చుకున్నారు. ఆయన రాసిన మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనే గీతం తెలుగు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఈ పాట ఆయనకు విస్తృతమైన కీర్తిని తెచ్చిపెట్టింది. అందెశ్రీ మృతి పట్ల పలువురు ప్రముఖులు, సాహితీవేత్తలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఆయన మరణం తెలుగు సాహిత్య లోకానికి తీరని లోటని విచారం వ్యక్తం చేస్తున్నారు. ప్రముఖ కవి, వాగ్గేయకారుడు, తెలంగాణ రాష్ట్ర గీత రచయిత అందెశ్రీ ఆకస్మిక మృతి పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన మరణం తెలుగు సాహితీ లోకానికి తీరని లోటని అభివర్ణించారు. పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా అందెశ్రీకి నివాళులర్పిస్తున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎక్స్ వేదికగా స్పందిస్తూ ప్రముఖ కవి, రచయిత, తెలంగాణకు రాష్ట్ర గీతాన్ని అందించిన డాక్టర్ అందెశ్రీ మరణవార్త దిగ్భ్రాంతిని కలిగించిందన్నారు. తెలుగు సాహితీ లోకానికి ఇది తీరని లోటని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ అందెశ్రీ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని తన పోస్టులో పేర్కొన్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లున్నారు. యాభై ఎనిమిది మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉన్నారు. ఎన్నికల కోసం నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఒక్కో పోలింగ్ కేంద్రంలో నాలుగు ఈవీఎంలను ఏర్పాటు చేశారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నుంచి పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలను తరలింపు ప్రక్రియ మొదలైంది. సిబ్బందికి ఈవీఎంలు, పోలింగ్ సామగ్రిని అధికారులు పంపిణీ చేస్తున్నారు. ఈ రోజు సాయంత్రానికల్లా పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలు తరలించనున్నారు. మూడు వేల మంది పోలీసు సిబ్బంది, రెండు వేల మంది పోలీసులతో కలిపి మొత్తం ఐదు వేల మంది పోలీసులు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల విధుల్లో ఉన్నారు. మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాల్లో రెండు వందల ఇరవై ఆరు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించారు. ఆయా ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. ఈసారి డ్రోన్ల ద్వారా పోలింగ్ కేంద్రాల పర్యవేక్షణ జరగనుంది. నూట మూడు పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు పోలయ్యాయి. సమస్యాత్మక ప్రాంతాల్లో కేంద్ర బలగాలతో భద్రత కట్టుదిట్టం చేయనున్నారు. నలభై ఐదు ఫ్లయింగ్ స్క్వాడ్ టీంలను ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు రెండు వందల ముప్పై మంది రౌడీ షీటర్లను బైండ్ అవుట్ చేశారు. ఎంసీసీ నిబంధనలు అతిక్రమించిన ఇరవై ఏడు మందిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. కాగా జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీత బరిలో ఉండగా కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్, బీజేపీ అభ్యర్థిగా లంకల్ దీపక్ రెడ్డి పోటీలో ఉన్నారు. మూడు ప్రధాన పార్టీల నేతలు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అమెరికాలో పర్యటించనున్నారు. డిసెంబర్ ఆరో తేదీన ఆయన డాలస్కు వెళ్లనున్నారు. ఈ సందర్భంగా పదివేల మంది ప్రవాస తెలుగువారితో ఒక భారీ సభ నిర్వహించేందుకు ఎన్ఆర్ఐ టీడీపీ విభాగం సన్నాహాలు చేస్తోంది. ఈ కార్యక్రమ ఏర్పాట్లను పర్యవేక్షించేందుకు డాలస్లోని ఎన్ఆర్ఐ టీడీపీ సభ్యులు నిన్న సమావేశమయ్యారు. వంద మందికి పైగా సభ్యులు హాజరైన ఈ భేటీలో లోకేష్ సభను విజయవంతం చేసేందుకు ఒక స్పష్టమైన కార్యాచరణను రూపొందించారు. సభ నిర్వహణను సజావుగా పూర్తి చేసేందుకు పలు కమిటీలను ఏర్పాటు చేశారు. కార్యక్రమ పర్యవేక్షణ కోసం ఒక స్టీరింగ్ కమిటీని, దానికి అనుబంధంగా భద్రత, భోజనాలు, స్వాగత ఏర్పాట్లు, వేదిక నిర్వహణ వంటి బాధ్యతల కోసం వేర్వేరు కమిటీలను ప్రకటించారు. ఈ కమిటీల్లో పనిచేసేందుకు పలువురు సభ్యులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి తమ పేర్లను నమోదు చేసుకున్నారు. సమావేశానికి హాజరు కాలేకపోయిన వారు కూడా కమిటీల్లో చేరవచ్చని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా స్టీరింగ్ కమిటీ సభ్యుల పేర్లను ప్రకటించారు.
తెలంగాణ రాష్ట్రాన్ని చలి గజగజ వణికిస్తోంది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కన్నా తక్కువగా నమోదవుతుండగా రానున్న మూడు రోజులు చలి తీవ్రత మరింత పెరగనుందని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇవాళ, రేపు, ఎల్లుండి సాధారణ కన్నా రెండు నుంచి మూడు డిగ్రీల సెల్సియస్ మేర ఉష్ణోగ్రతలు పడిపోయే అవకాశం ఉందని అంచనా వేసింది. ఈ ఏడాది రాష్ట్రంలో అధిక వర్షపాతం నమోదు కావడం, దానికి తోడు ప్రస్తుతం ఉత్తర ఈశాన్య ప్రాంతాల నుంచి చల్లని గాలులు తెలంగాణ వైపు వీస్తుండడమే చలి తీవ్రత పెరగడానికి ప్రధాన కారణాలని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఈ గాలుల ప్రభావంతో రాష్ట్రంలో కొన్ని రోజులుగా పగటి, రాత్రి ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గుతూ వస్తున్నాయి. నిన్న తెల్లవారుజామున రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోయాయి. హనుమకొండలో సాధారణం కన్నా ఏకంగా నాలుగు పాయింట్ రెండు డిగ్రీలు తగ్గి పదహారు డిగ్రీల సెల్సియస్ నమోదైంది. అదేవిధంగా పటాన్చెరులో మూడు పాయింట్ ఆరు డిగ్రీలు తగ్గి పదమూడు పాయింట్ రెండు, మెదక్లో మూడు పాయింట్ ఐదు డిగ్రీలు తగ్గి పద్నాలుగు పాయింట్ ఒకటి, హైదరాబాద్లో ఒకటి పాయింట్ ఆరు డిగ్రీలు తగ్గి పదహారు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్గా రికార్డైంది. ఆదిలాబాద్లో పద్నాలుగు పాయింట్ రెండు, హయత్ నగర్లో పదిహేను పాయింట్ ఆరు డిగ్రీల చొప్పున కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాత్రిపూట మాత్రమే కాకుండా పగటి ఉష్ణోగ్రతలు కూడా తగ్గుముఖం పట్టాయి. ఆదివారం రామగుండంలో గరిష్ట ఉష్ణోగ్రత సాధారణం కన్నా మూడు డిగ్రీలు పడిపోయి ఇరవై తొమ్మిది డిగ్రీలుగా నమోదైంది. నిజామాబాద్లో ముప్పై పాయింట్ రెండు డిగ్రీలు, హైదరాబాద్లో ఇరవై తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ గరిష్ట ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా చలి ప్రభావం స్పష్టంగా కనిపిస్తుండటంతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. వివేకానంద నగర్ డివిజన్ పరిధిలోని ఏఎస్ రాజు నగర్ కాలనీలో జరిగిన Defence Civilian Officers Pensioners Welfare Association ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పీఏసీ చైర్మన్ అరికెపూడి గాంధీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారి సావనీర్ రెండు వేల ఇరవై ఐదును కార్పొరేటర్లు నార్ని శ్రీనివాసరావు, ఉప్పలపాటి శ్రీకాంత్, సీనియర్ నాయకులు నాయనేని చంద్రకాంతరావులతో కలిసి ఆవిష్కరించారు.
Officer pensioners association welfare association వారి తరఫున
Thank you sir, thank you very much for your valuable time.
అందరికీ ఒక్కొక్క కాపీ ఇవ్వవలసిందిగా అందరూ ఒక్కొక్క కాపీ తీసుకోండి. సార్ ప్రసాద్ గారు
మీరు కూడా పట్టుకోవాలి.
పట్టుకున్నాను సార్, పట్టుకున్నాను సార్. Thank you.
Thank you sir, thank you very much. ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. చాలా బిల్లు గాంధీ గారిని శ్రీ రాజశేఖర రెడ్డి గారు, పి ప్రసాద్ గారు, అలాగే ఫ్లవర్ బొకే శ్రీ మురళీధర్ గారు ఇవ్వవలసిందిగా. కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి వెనక్కి జరిగి ఆగండి.
రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల కోరికలేంటి, కోరిక తీర్చుకొని ఐదు సంవత్సరాలు పబ్బం గడుపుకుందామనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చినాయి. ప్రభుత్వాలు అన్నీ కూడా అదే బాటలో కొనసాగుతూ ఉన్నాయి. నేనేం సబ్సిడీస్ ఇచ్చా, ఆయన కన్నా డబల్ ఇస్తే మనం అధికారంలోకి వస్తాం. ఆర్థిక పరిస్థితులు, సంక్షేమం, ఆరోగ్యం, విద్య వీటి మీద కాన్సన్ట్రేషన్ కాదు. తాత్కాలిక అవసరాలకే ఇవాళ ప్రజలు టెంప్ట్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి సహజంగా తండ్రి అప్పులు చేశారు. బాధ్యత గల కుటుంబ సభ్యుడు ఏం చేశాడు? నాన్నగారు అప్పులు తీర్చాల్సిందే కదా, ఆస్తులు అమ్మైనా కూడా. అకౌంట్లో మీరు ట్యాక్సుల రూపంలో కట్టే డబ్బు ఆటోమేటిక్గా ముందు అప్పు కట్ అయిపోతుంది, తర్వాత జీతాలు, జీతాలు జీతాలతో పాటు పెన్షన్లు. ప్రశాంతత ఎక్కడ? జనజీవనం క్రమశిక్షణతో, ఆరోగ్యకరమైన వాతావరణంతో, మనం నమ్ముకున్నటువంటి భవిష్యత్తులో చక్కటి విద్యా బోధన. మరి ఈ వయసులో సహజంగా చాలా మంది గురూజీలు వస్తా ఉన్నారు.
ఏలూరు జిల్లా నూజివీడు మండలం సీతారాంపురం గ్రామంలోని శ్రీ గౌరీ సమేత కేదారేశ్వర విజయ గణపతి ఆలయంలో కార్తీక మాస వన అన్న సమారాధన సందర్భంగా విశేషమైన భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ విజయ గణపతి స్వామి, శ్రీ గౌరీ సమేత కేదారేశ్వర స్వామి మరియు శ్రీ గౌరీదేవి అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, అలంకరణలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి స్వామివారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. శ్రీరామ ఆంజనేయ భక్త బృందం గురువు ముసునూరు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా ఆలపించారు. హనుమాన్ చాలీసా అనంతరం కార్తీక మాస వన అన్న సమారాధన అయ్యప్ప బృందం సీతారాంపురం గ్రామం కన్నికంటి ఉమా చౌదరి, కొల్లిపర శ్రీనివాసరావు, దోనవల్లి శ్రీనివాసరావు, పర్వతనేని రత్నాకర్ చౌదరి, జాస్తి రమేష్ బాబు, కన్నికంటి నాగభూషణం, ఆలయ చైర్మన్ మరియు ధర్మకర్త వజ్జ రంగారావు, అనురాధ, అర్చకులు రామేశ్వరపు శివ విశ్వేశ్వర శర్మ, సీతారాంపురం గ్రామ సర్పంచ్ లింగంనేని కిషోర్ మరియు సత్యవాణి పర్యవేక్షించారు.
సాంబార్ సాంబార్ అంటాడు. సాంబార్ అడిగి అక్కడ చూడు, సాంబార్ అక్కడ అదిగోరా సాంబార్.
చూడు ఏం కావాలి.
ఒక కట్ట తెచ్చాం, అయిపోయినట్టుంది, తేవాలి అక్కడ నుంచి. కిస్మిస్.
కొంచెంసేపు ఆగండి, ఒక నిమిషం. ప్రభువే శ్రీ స్వామి ఆరగించండి. ఆరగించేది మీరు ఎడ చెబుతారు మాకు? మామూలుగా చెబుతుంటే చిన్న స్వామి చిన్న స్వామి నన్ను చిన్న స్వామి స్పీడ్గా చెప్పమన్నాడు. గట్టిగా అరవద్దు అన్నారు నన్ను.
చూద్దాం, ఆ రోజు తత్కాలు ట్రై చేద్దాం రెండు రోజుల ముందు. మేము ఒకరి కింద మేము ఎంటర్ చేసాం కదా అందరం, మిగిలిన వాళ్ళు ఒకళ్ళు వెళ్ళి ఫస్ట్ నుంచి ఎంటర్ చేసి చూసుకుని వద్దాం. ఇదిగో నా ఎవరన్నా అడిగితే ఇన్ కేసు మ్యాక్సిమం అడగరు.
అంటే గుమ్మడికాయ జ్యూస్ చేస్తానంటే గుమ్మడికాయ కోసుకొచ్చేస్తాం. ఆయనకి ఇప్పుడు కాదు, ఇది ఎట్టకేలు కదా సార్, మేము ఎప్పుడు తాగలేదు. మన రఘుపతి గారిది మొత్తం గుమ్మడి పెట్టారు బూడిద గుమ్మడే నలభై సెంట్లు. ఏ.
అయిపోయింది.
మహావీర ప్రభు నామ గుణావై संकट से हनुमान चुरावै मन क्रम वचन जो लावै। गौर मनोहर जो कोई लावै वासो नित जीवन फल पावै। साधु संत के सुमन गवारे असुर निकाल परिमुख जाए जहाँ जन्म हरि भक्त कहाये। संकट हटे मिटाई सब पीरा सुमिरे हनुमत बलवीरा। पद ग्रंथ लगावे। यम कुबेर देव बाल जहाते कवि कोविद कहि सकै कहाते। तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना। रामो श्री कामेर गमाहे जलधि लांघ गए असुर जनाए। लया सरे दिनौ दिल के दाता सो दिन और देवता चित्त न धरये हनुमत से आनन कुंडल कुंचित केसा। हरे असुर संहारे रामचंद्र के काज सवारे। बहुत बड़ाए जहाँ वरद तुम प्रिय भाई। तुम उपकार सुग्रीव किन्हा राम मिलाया राजभय दिन्हा। दास प्रयोजन परमाना लियो जाहे मज बल जानो। संकट से हनुमान चुरावै मन क्रम वचन जन जो लावै। और मनोहर जो कोई लावै। जय हनुमान।
విజయనగరం జిల్లా ఎలకోట మండలం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం మండల జనసేన కార్యకర్తల సమావేశం ఉత్సాహంగా జరిగింది. మండల జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ ఫిరోజ్ నేతృత్వంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. సమావేశంలో పార్టీ బలోపేతం, గ్రామస్థాయిలో కార్యకర్తల చైతన్యం, రానున్న రాజకీయ కార్యక్రమాలపై చర్చించారు. నాయకులు పార్టీ భావజాలాన్ని ప్రజలకు చేరవేయడంలో ప్రతి కార్యకర్త కీలక పాత్ర పోషించాలని సూచించారు. సమావేశానికి అనంతరం కార్యకర్తల ఐక్యతను ప్రతిబింబించే విధంగా పిక్నిక్ ను కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా పాల్గొన్న కార్యకర్తలు పరస్పరం సౌహార్దంగా ముచ్చటిస్తూ సమయాన్ని ఆనందంగా గడిపారు. మండల కార్యకర్తలకు, నాయకులకు విందు భోజనం కలిసి చేశారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అన్ని కార్యకర్తలకు, నాయకులకు షేక్ ఫిరోజ్ అభినందనలు తెలియజేశారు.
నాయకత్వం, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన, జనసేన నాయకత్వం, జనసేన నాయకత్వం.
ఈ యొక్క మీటింగ్కి అదే ఈ యొక్క ఖాళీకి పిక్నిక్ లాగా ఇది ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఏదైతే మీటింగ్ ఉందో ఈ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మెయిన్ ఇక్కడ నుండి రకరకాలుగా మనం విలేజ్లో పడుతున్న ఇబ్బందులు కానీ ఇంకా ఏదైనా వస్తున్న సమస్యల మీద కానీ ఎలా పరిష్కారం చేసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలన్న ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క జనసైనికు కూడా పేరు పేరున నాకు కృతజ్ఞతలు.
జై.
రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో తాండూరు నియోజకవర్గానికి చెందిన మృతుల కుటుంబాలను వికారాబాద్ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి పరామర్శించారు. ప్రమాదంలో మృతి చెందిన కుటుంబ సభ్యులను ఓదారుస్తూ ఒక్కొక్కరికి ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని వారి కుటుంబాలకు అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం దోచుకోవడం, కాంగ్రెస్ ప్రభుత్వం వద్ద డబ్బులు లేకపోవడం వల్లే జాతీయ రహదారి నిర్మాణం చేపట్టలేదని ఎంపీ ఆరోపించారు. అసంపూర్తిగా ఉన్న రహదారి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అరవై కోట్ల రూపాయలను త్వరలో విడుదల చేయనున్నట్లు ఎంపీ తెలిపారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకుంటానని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి భరోసా కల్పించారు.
జరంటే పెట్టిన ఫోన్.
సార్ బీటెక్ అయిపోయింది. ఎంటెక్ యూకే వెళ్ళడానికి అంత ప్రాసెస్ అంతా అయిపోయింది సార్.
అదే
జనవరిలో ఫస్ట్ ఇంటెక్ వెళ్ళాం ఆ బాబు.
ఎవరు?
ఇప్పుడు కొంచెం వెనకడుగు వేస్తుంది సార్ వెళ్ళాను.
అవును, ఇంకా ట్రై చేయాలి కొంచెం.
మళ్ళీ మళ్ళీ ఇంట్లో పిన్ని అమ్మని చూసుకోవాలి నేను మళ్ళీ
అవును.
అంతా రెడీ చేస్తున్నాను సార్.
ఆ, ఆ,
నాగ్పూర్లో లోకల్ ఎమ్మెల్యే సీట్ ఇప్పించాడు సార్.
నాగ్పూర్ నాలుగు సంవత్సరాలు
ఆ?
లోకల్ ఎమ్మెల్యే కృష్ణ కోపడే అని బీజేపీ ఎమ్మెల్యే.
ఆ, మీకు వస్తుంది. అదే అసెంబ్లీ
ఆ రిలేటెడ్లో ఏదైనా ఎంప్లాయ్మెంట్ వస్తే కొంచెం బా మాకు అమ్మాయి ఇప్పుడు ఎంత పరిహారం ఇచ్చినా మా అమ్మాయిని తీసుకురాలేదు సార్. అది రిలేటెడ్గా కొంచెం ఏమైనా పోయి బీటెక్ అయిపోయింది
ఇద్దరే కదా మీరు? ఇద్దరే.
సార్. బీటెక్ అయిపోయింది. ఎంటెక్ యూకే వెళ్ళడానికి అంత ప్రాసెస్ అంతా అయిపోయింది సార్. జనవరిలో ఫస్ట్ ఇంటెక్ వెళ్ళాం ఆ బాబు.
ఎవరు?
ఇప్పుడు కొంచెం వెనకడుగు వేస్తుంది సార్ వెళ్ళాను.
అవును, ఇంకా ట్రై చేయాలి కొంచెం.
మళ్ళీ మళ్ళీ ఇంట్లో పిన్ని అమ్మని చూసుకోవాలి నేను మళ్ళీ
సార్ నాలుగు సంవత్సరాలు ఇక్కడనే ఘోరం జరిగింది.
నాగ్పూర్ అమ్మా.
నా నాగ్పూర్లో లోకల్ ఎమ్మెల్యే సీట్ ఇప్పించాడు సార్.
నాగ్పూర్ నాలుగు సంవత్సరాలు సార్.
ఆ?
లోకల్ ఎమ్మెల్యే కృష్ణ కోపడే అని బీజేపీ ఎమ్మెల్యే అక్కడ సీట్ ఇప్పించాడు. పూణేలో దొరకలేదు, నాగ్పూర్లో ఇప్పించాడు.
అంత దూరం పోయి వచ్చింది నాలుగు సంవత్సరాలు, కానీ ఏం జరిగింది?
మేము ఏం చేయలేదు, మేము మా తరఫు నుంచి ఇస్తాము. ప్రధానమంత్రి నుంచి కూడా వస్తున్నాయి. ప్రధానమంత్రి దగ్గర నుంచి రెండు లక్షలు వస్తాయి. మేము నేను బాలేశ్వరి గుప్తా వీళ్ళందరి కలిసి ముప్పై వేలు ఇస్తాము. తనకి తనే ఇస్తాము. కానీ పిల్లలు మంచి చదువుకొని పెద్ద కావాలి, మంచి ఉద్యోగం దొరకాలి. అయితే తల్లిదండ్రులు లేని లోప పోవాలని అయితే నాకు నేను మాట్లాడిన కొత్త గారితో, కలెక్టర్లతో, మీరందరు నిర్ణయం చేసిన కుటుంబ సభ్యులు, పిల్లలు కూడా. అయితే ఇక్కడ ఇంతందుకు పిల్లలే ఉంటారు, ఇక్కడ పిల్లలు ఉంటారు, మంచిగా చదివిస్తారు.
ఈమె ఎయిత్ డ్రాప్ అవుట్ సార్ ఈమె.
అండ్ పెద్ద ఎయిత్ డ్రాప్ అవుటా?
అయితే tenth open tenth exam fee కట్టిస్తున్నా sir, మాట్లాడినా నేను బోనఫైడ్ తీసుకున్నా, అది మేము కంటిన్యూషన్లో ఉంది.
అవును అవును అవును
ఈమెకు టెన్త్ మినిమం ఏ జాబ్ కావాలన్నా టెన్త్ అడుగుతారు కదా సార్, అందుకే టెన్త్ రాయించేసి ఏదైనా టెక్నికల్ ఇంటర్మీడియట్ వరకు ఏదైనా చేస్తే జాబ్ మనం ఏదైనా
అవును అక్కడ ఉంటేనే అదే మా మిస్సెస్ మా అఖిలారెడ్డి నాగ్పూర్లో పోయి బీఎస్సీ అగ్రికల్చర్ చేసి ఇప్పుడు ఎం ఎంబీబీఎస్ చేస్తుండే. కొన్ని రోజులైతే మంచి ఉద్యోగం వస్తుంది వాళ్ళకు. ఈ కుటుంబానికి భూమి ఎక్కువ లేదు, భూమే లేదు. ఆధారపడేది పెన్షన్, వాళ్ళ వాళ్ళ పిన్ని పెన్షన్, చిన్నమ్మ పెన్షన్. అట్లనే ఈ ఇంట్లో కూడా వాళ్ళ అన్న ఉన్నాడు. ఈమె సంపాదించితే వాళ్ళ అన్న ఇంకా పెద్ద చదివి మంచి ఉద్యోగం వస్తుంది. అయితే ఆ ఆశ కూడా పోయింది ఇక్కడ. అయితే ఇక్కడ కూడా నేను ఏమి చేయాలని ఆలోచిస్తున్నాము. అయితే అబ్బాయిని రమ్మన్నాము, వాళ్ళకు మంచి ట్రిపుల్ ఈ ఇంజనీరింగ్ అయిపోయింది, ఈయనకి బీటెక్ ఇంజనీరింగ్ అయిపోయింది, ఈయనకు కూడా ఉద్యోగం ఇప్పిస్తందుకు ఇప్పుడు ఇంతో అంతో మా జేబులో నుంచి ఇంతో సాయం చేస్తున్నాం. ప్రధానమంత్రి రెండు లక్షలు వస్తున్నాయి, అందరికి కూడా వస్తున్నాయి. ఇది రంగారెడ్డి కల వికారాబాద్ కలెక్టర్ డేటా తీసుకొని వాళ్ళ బ్యాంక్ అకౌంట్ తీసుకొని, ఇది nodal officer Rangareddy collector Narayana Reddy గారు, వారు కూడా పని అయిపోయింది. ఇప్పుడు ప్రధానమంత్రి ఆఫీస్ పోయింది, అది మేము ఫాలో అప్ చేస్తున్నాం. వారంలోనూ పది రోజుల లోపల అది కూడా వస్తుంది. ఇప్పుడైతే ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు వేరే కుటుంబాల దగ్గర కూడా పోతున్నాము. కానీ ఈ హైవే అయితే మొదలైంది. అండ్ ఇన్నేళ్ళు డిలే అయిన హైవే మొదలైంది. దీంట్లో కూడా రెండు మూడు జాగాలల్లా ఇంకా ప్రమాదం ఉంది, ఎందుకంటే అది ఫుల్ కర్వ్ ఉన్నది, అది చూపెట్ట. అయితే సహకరించాలి, దీన్ని చక్కగా చేయాలి. ఉదాహరణంగా ఇక్కడ చూడండి, ఇది హైవే, దీన్ని చక్కగా అయితే ఎంతో మంచిగా ఉండేది.
అయితే ఇప్పుడు కూడా హైవే అయినాక కూడా ఇంతకంటే ఎక్కువ, ఇంతకంటే పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అందుకే ఈ డీలే కాకుండా కొన్ని కొన్ని జాగాలన్నా ఇది చక్కగా చేస్తాం. ఇది వంకర ఉన్న దాన్ని చక్కగా చేస్తేందుకు నేను నితిన్ గడ్కరీ గారికి అప్లికేషన్ రాసిన. ఎందుకంటే భూసేకరణ ఇట్లనే చేసిండ్రు, ఎట్లా చేస్తే అట్లా చేయవలసి వస్తుంది. వంకర తింకరు ఉంటే నాకు ఇప్పుడు కూడా నిద్ర పట్టదు. మన అందరి నాయకులు ఏ పార్టీ ఉన్నా కూడా ఈ హైవేను చక్కగా చేస్తేందుకు ప్రయత్నం చేయాలి. కానీ చక్కగా చేయట్లా డీలే కావద్దు. డీలే కాకుండా అంటే రెండు మూడు జాగాలు అంతట్లేదు. ఉదాహరణగా కొన్ని జాగాలలో ఇగో ఇక్కడ ఇప్పుడు పోయి ఆడ శివలీల ఇంకా భవానీ వాళ్ళు అనాథులు అయిపోయిండ్రు. ఏదో మా తరఫు నుంచి ముప్పై వేలు ఇస్తున్నాం, కానీ ముప్పై వేలు ఇచ్చినా లక్ష ఇచ్చినా పది లక్షలు ఇచ్చినా ఏమవుతుంది? అందుకే వాళ్ళకి ఏం చేయాలని మేము ఆలోచించినాము. వాళ్ళకు ఒక మంచి అనాథాశ్రమం నుంచి చాలా మంచి క్వాలిటీ, అంటే మా ఇంటి దగ్గరనే ఒకటి ఉంటుంది, అక్కడ మంచిగా చదివిస్తారు. దానికి అందరు ఐఏఎస్ ఆఫీసర్లు భార్యలు కూడా సపోర్ట్ ఇస్తారు. దాని తర్వాత పెద్ద పెద్ద అమ్మాయికి ఏమో నర్సింగ్ చేసి ఉద్యోగం ఇప్పిస్తామని గ్యారంటీ ఇస్తాం. అది మా సతీమణితో మాట్లాడినాము. ఇద్దరు ఒక్కటే అక్క చెల్లెలు ఒకరు ఉంటే అక్క చెల్లెలు చూసుకోవచ్చు. కానీ మొత్తానికి ఫైనల్ నిర్ణయం ఏమో ఊరలే తీసుకోవాలి. ఎందుకంటే పిల్లలకు ఊరు విడిచి మళ్ళీ హైదరాబాద్ రావాలంటే వాళ్ళకి బాధగానే ఉంటుంది. కానీ మా ప్రకారంగా అదే మంచిగా బాలేశ్వర్ గుప్తా గారు.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.